అవును.
వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షద్రకు మేషాకు అబేద్నెగో అనువారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా,
అవును. అవును. అనువాలరా, మహోన్నతుడగు దేవుని సేవకులరా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలవగా,
బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలువగా, షద్రకు మేషాకు అబేద్నెగో
షద్రకు మేషాకు అబేద్నెగో
ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చిరి.
ఆ అగ్నిలో నుండి ఏమని వచ్చారంట?
హల్లెలూయా.
Praise the Lord.
హల్లెలూయా.
మరి చూసారా, అంతటా నెబుకద్నెజరు రాజుగారికి ఆశ్చర్యం వేసింది కదా, విచిత్రంగా కనిపించింది. ఏం చేశాడు ఈ రాజుగారు? దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? వేడిమి కలిగి మండుచున్న అగ్నిగుండము వాకిలి దగ్గరకు వచ్చి, అంటే ఆ గుండం ఉంది కదా, అగ్నిగుండం, దాని దగ్గరికి వచ్చాడు ఈ రాజు. వచ్చి ఏం చేస్తున్నాడు చూడండి.
హల్లెలూయా.
షద్రకు మేషాకు అబేద్నెగో అనువాళ్ళారా, మహోన్నతులకు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలువగా షద్రకు మేషాకు అబేద్నెగో ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చారు.
హల్లెలూయా. పిలువగా షద్రకు మేషాకు వచ్చిరి.
అంటే ఈ రాజు ఏం చేశారంటే, అయ్యా మీరు ముగ్గురు నాకు ఏదో విచిత్రంగా కనిపిస్తుంది, ఒకసారి బయటికి రండి ముగ్గురు అని అన్నాడు.
హల్లెలూయా.
అప్పుడు ముగ్గురు ఏం చేశారు?
హల్లెలూయా. బయటకు వచ్చారు.
ఆశ్చర్యం ఏంటో తెలుసా? మరొక విచిత్రం, లోపల ఎంతమంది కనిపించారు?
హల్లెలూయా.
నలుగురే. మరి బయటకు వస్తుంది ఎంతమందో తెలుసా? మరి ముగ్గురే. ఆ నాలుగో వ్యక్తి మరి కనిపించట్లేదు.
హల్లెలూయా.
ఇది విచిత్రం జరుగుతుంది అక్కడ.
హల్లెలూయా.
Praise the Lord.
హల్లెలూయా.
ఇక్కడ ఎన్నో విచిత్రాలు జరుగుతున్నాయి, ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. ఎల్లప్పుడేమో ముగ్గురు, లోపలేమో నలుగురు, మరి బయటకు వచ్చినప్పుడేమో ముగ్గురు.
ముగ్గురు. హల్లెలూయా.
Praise the Lord. ఇసిరినోడేమో కాలిపోయాడు, ఇసిరబడినోడేమో బ్రతికే ఉన్నాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి బయటికి సజీవంగా వచ్చాడు, మరి కాలిపోకుండా. Praise the Lord.
హల్లెలూయా.
వాళ్ళు కాలిపోవాలి కదా, 7 రెట్లు మరి అగ్ని పెంచారు, 7 టైమ్స్ 7 రెట్లు అగ్ని పెంచినా వాళ్ళకి ఏమీ జరగలేదు. ఇంకోటి చూడండి, ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది మీకు. 27వ వచనం.
అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి
అవును. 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 ఆ మనుషులు ఎవరిని? ఇప్పుడు ముగ్గురు బయటకు వచ్చారు కదా, అగ్నిలో తోస్తారు కదా, ఆ ముగ్గురిని పరీక్షిస్తున్నారు.
ముగ్గురు. హల్లెలూయా.
వీళ్ళకి ఎక్కడైనా కాలిపోయిందేమో, వీళ్ళకి ఏమైనా దెబ్బలు తగిలాయేమో, వీళ్ళకి ఏమైనా హాని ఏమైనా కలిగిందేమో అని. బట్టలు ఏం కాలి, ఎందుకంటే అగ్ని వస్తే ఏదో ఒకటి కాలుతుంది కదా, షర్టో ప్యాంటో తలో చేతిలో ఏదో కాలాలి కదా అని, కాలిందేమో ఏమైనా అయ్యిందేమో అని ఏం చేస్తున్నారు? వీళ్ళకి పరీక్ష చేస్తున్నారు, టెస్ట్ చేస్తున్నారు. Praise the Lord. తర్వాత ఏం జరిగింది మీరు చూడండి.
హల్లెలూయా.
పరీక్ష చేస్తూ పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసన అయినను వారి దేహములకు తగులకుండుటయు.
వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసన అయినను వారి దేహములకు తగులకుండుటయు చూచిరి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఏమని అర్థమైంది?
హల్లెలూయా.
Praise the Lord. వాళ్ళేమో పరీక్షించారు ఏమైందేమో అని, వాళ్ళ బట్టలు కాలిపోలే, వారి దేహాలకి ఏం కీడు జరగలే, అంటే ఎక్కడ మచ్చలు లేవు, ఎక్కడ కాలడం లేదు, తల వెంట్రుకల్లో కూడా ఏది పోలేదు, ఎలాగ పోయారో లోపలికి అలాగే ఉన్నారు.
హల్లెలూయా.
అంటే మీకు ఏమైందో తెలుసా? వారు వెళ్ళింది అగ్నిగుండంలోకే, కానీ ఆ అగ్నిగుండంలో వారికి ఎలా మారిపోయిందంటే ఒక ఏసీ రూమ్లా మారిపోయిందంట.
హల్లెలూయా.
Praise the Lord.
హల్లెలూయా.
అది ఎందుకు మారిపోయిందో కూడా మనం చూద్దాం. ఇంకా ముందుకు వెళ్దాం.
హల్లెలూయా. నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు.
అవును, అవును, అవును. ఏమంటున్నాడు ఇప్పుడు? ఇందాకంటే నేను చేసిన దానికి లోబడండి, నేను చేసిన దానికి మొక్కండి, లేని పక్షంలో అగ్నిలో తోసేస్తా అన్న ఈ పెద్ద మనిషి ఇప్పుడు ఏమంటున్నారు?
వీరి దేవుడు పూజార్హుడు.
వీరి దేవుడు గొప్ప దేవుడు.
హల్లెలూయా.
చూసారా? అంటే అద్భుతం చూసిన తర్వాత, విచిత్రాలు చూసిన తర్వాత, జరగలేదు ఎన్నడూ చూడలేని ఒక ఆశ్చర్యం చూసిన తర్వాత చెప్తున్నాడు, వీరి దేవుడు మామూలుడు కాదు, వీరి దేవుడు సామాన్యుడు కాదు, ఈయన పూజర్హుడు.
హల్లెలూయా. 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 హల్లెలూయా.
అంటే ఈయన పూజింపబడడానికి అర్హత కలిగిన వారు.
హల్లెలూయా.
ఈయనని ఎవరైనా పూజించవచ్చు, ఎందుకంటే ఈయనలో శక్తి కనిపిస్తుంది అంటున్నాడు ఆ రాజు.
హల్లెలూయా.
దాని తర్వాత ఇంకా ముందుకు వెళ్దాం.
హల్లెలూయా.
ఆయన తన దూతను పంపి
ఆయన తన దూతనంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను.
అవును, ఏం చేశాడంట?
తన్ను ఆశ్రయించిన రాజు.
రక్షించారు. ఎవరు? దేవుడు. రాజు ఏమంటున్నాడు? ఇది రాజు చెప్తున్నారు. రాజుగారు అంటున్నారు ఏమంటే, ఈ దాసులు తనను ప్రేమించిన భక్తులను దేవుడు మర్చిపోలేదు, వాళ్ళని రక్షించుకున్నాడు అని చెప్తున్నారు. దాని తర్వాత వారు తమ
హల్లెలూయా. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు,
అవును అవును చూసారా, వారు తమ దేవునికి తప్ప మరి ఏ దేవునికి నమస్కరింపకయో,
ఏ దేవునిని సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరచిరి.
ఏ దేవుని సేవింపకయో ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను చూసారా, రాజు యొక్క ఆజ్ఞను కూడా వారు ఏం చేశారు అంటే దాని అర్థం ఏంటి?
వ్యర్థపరచిరి.
దేవుని అంతగా వారు గౌరవించారు. దాని తర్వాత ఇంకా ముందుకి కాగా అవును అవును ఎస్
కాగా నేను ఒక శాసనము నియమించుచున్నాను. ఏదనగా ఇవ్విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు కాగా మరి ఏ దేవుడును లేడు.
అవును అవును కాక చూసారా, ఇలాగ చేసే శక్తి కలిగిన దేవుడు మరొకరు లేరు అంటున్నాడు రాజు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏమంటున్నాడు రాజు?
హల్లెలూయా. హల్లెలూయా.
ఇలాగ చేసే దేవుడు నేను ఎప్పుడు చూడలేదు, ఇలాగ చేసే దేవుడు ఎక్కడ లేడు, ఇలాగ కార్యాలు జరిగించే శక్తివంతుడు నేను ఎక్కడ చూడలేదు, ఈయన ఏదో సపరేట్, ఈయన ఏదో గొప్పవాడు అని ఆ రాజు సాక్ష్యం ఇస్తున్నాడు ఆ రోజు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎవరు బట్టి? ముగ్గురు యవనస్తులను బట్టి. ఇంకా ముందుకు వెళ్దాం.
హల్లెలూయా.
ఏ జనులలో గాని,
కాగా ఏ జనులో గాని రాష్ట్రములో గాని ఏ భాష మాట్లాడువారిలో గాని షద్రకు మేషాకు అబేద్నెగో అను వారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తుని ఇల్లుగా చేయబడును.
అవును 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 ఎవడు దూషించును? అవును
వాని ఇల్లు ఎప్పుడును పెంట కుప్పగా ఉండుననెను.
అవును అవును.
అంతట నుండి రాజు షద్రకు మేషాకు అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానంలో హెచ్చించెను.
అంత నుండి రాజు షద్రకు మేషాకు అబేద్నెగోయను వారిని
హల్లెలూయా.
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 మీకు అర్థమైపోయిందా పాయింట్?
హల్లెలూయా.
ఇప్పుడు మరి ఈ స్టోరీని ఈ ఈ ఈ యొక్క ఈ ముగ్గురు యవనస్తుల యొక్క జీవితాన్ని మరి మనం చూద్దాం వేగంగా. Praise the lord.
హల్లెలూయా.
ఏమైంది? ఒక రాజు ఉండేవాడు. అతని పేరేంటి? నెబుకద్నెజర్.
నెబుకద్నెజరు.
అతను దగ్గర ముగ్గురు యవనస్తులు ఉండేవారు.
హల్లెలూయా.
వాళ్ళ పేరేంటి? షద్రకు, మేషాకు, అబేద్నెగో అని ముగ్గురు యవనస్తులు ఉండేవారు.
షద్రకు, మేషాకు, అబేద్నెగో.
రాజు ఏం చేశాడంటే, రాజుగారు కదా బాగా సంపద ఉంటది, ఒక బొమ్మను చేయించాడు, పెద్ద ప్రతిమను చేయించాడు.
హల్లెలూయా.
చేయించి అన్నాడు, దీనికి అందరూ ఏం చేయాలి? మొక్కాలి, పూజించాలి, ఇది నా ఆజ్ఞ అన్నాడు. ఓకే, జరిగింది, బాగానే ఉంది. అయితే ఏం జరిగిందంటే, ముగ్గురు యవనస్తులు మాత్రం చూసి, అయ్యా నీకు లోబడతాం, నీకు సెల్యూట్ కొడతాం, నిన్ను గౌరవిస్తాం, నీకు మర్యాదిస్తాం, నీకు ఒక ప్రార్థిస్తాం, కానీ నీవు చేసిన బొమ్మను మాత్రం మొక్కలేమయ్యా, ఏమనుకోకు అంటే రాజుకు తీవ్రమైన కోపం వస్తుంది. Praise the Lord. ఒక రాజుకే మీరు ఇలా సమాధానం చెప్తారా?
హల్లెలూయా.
ఒక దేశాన్ని ఏలే, ఒక రాజ్యాన్ని ఏలే రాజుకే మీరు ఎలా సమాధానం చెప్తారా? మీరు మొక్కుతారా మొక్కరా అని అన్నాడు. వాళ్ళు అన్నారు, మాకు చింత లేదు, మేమైతే మొక్కము అన్నారు. అప్పుడు రాజు అన్నాడు, మీరు మొక్కకపోతే నేను ఏం చేస్తానో మీకు తెలుసా? వినండి ఏం చేస్తానని చెప్తున్నాడు. ఎవరికి? ఈ ముగ్గురికి. ఏమని చెప్పాడో తెలుసా? ఒకవేళ మరొక ఛాన్స్ ఇస్తున్నా, నాకు లోబడి నేను చేసిన దాన్ని మీరు మొక్కితే మిమ్మల్ని ఏమీ హాని చేయను, కానీ నేను చెప్పిన మాట మీరు వినకపోతే నేను మిమ్మల్ని తీసుకెళ్ళి ఎక్కడ వేస్తాను?
అగ్నిగుండంలో వేస్తారు.
అగ్ని గుండము. ఒక పెద్ద గుండం ఉంది, దాని నిండా అగ్ని ఉంది బాగా, అక్కడ ఎవరైనా కాలిపోతారు, దాంట్లో వేసేస్తాను అన్నాడు. Praise the Lord. అయితే వీళ్ళేం చేశారో తెలుసా?
హల్లెలూయా.
అయ్యా మాకు చింత లేదు, అంటే మాకే టెన్షన్ లేదు, మాకే బాధ లేదు, నువ్వు వేస్తే వేసుకో, మా దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? ఈ అగ్ని గుండములో నుంచి కూడా ఏం చేయగలడు?
రక్షించగల సమర్థుడు.
రక్షించి కాపాడి తప్పించగల సమర్థుడు.
సమర్థుడు. హల్లెలూయా.
అంటే మా దేవుడికి అంత శక్తి ఉంది. ఏ శక్తి ఉంది? రక్షిస్తాడు. అగ్ని ఆయనకి ఏం గొప్ప కాదు, సముద్రమే ఆయనకేం గొప్ప కాదు, ఆయన దేవుడు, ఆయనకు మేము సేవిస్తున్నా, మాకు నమ్మకం ఉంది, మా దేవుడు ఈ శోధన నుంచి అగ్నిలో తప్పించగలడు అని చెప్తే రాజు చూశాడు, అవునా మీ దేవుడు తప్పిస్తాడా, అయితే లాభం లేదని ఏం చేశాడో తెలుసా?
హల్లెలూయా.
తన దగ్గర ఉన్న వారికి ఆజ్ఞ ఇచ్చాడు, ఇది మామూలు గుండం కాదు, 7 రెట్లు పెంచేయండి. ఎన్ని రెట్లు పెంచాలి?
7 రెట్లు అగ్నిగుండాన్ని పెంచండి.
7 రెట్లు పెంచేయండి, చూస్తాను ఎలాగ దేవుడు రక్షిస్తాడు అనుకున్నాడు. అంతలో ఈ ముగ్గురు యవనస్తులు వేస్తే ఏనీలే అనుకున్నారు. ఇక విచిత్రాలు జరుగుతాయి అప్పుడు. Praise the Lord. ఈ ముగ్గురు యవనస్తులు దేవుని వైపు చూస్తూ, ప్రభా ఇంగో నిన్ను సేవిస్తున్నా, నిన్ను ప్రేమించాం, ఇంగో ఈ రాజు ఏం చేస్తున్నాడు, మమ్మల్ని తీసుకెళ్ళి విసిరేస్తానన్నాడు, ఇంకా నువ్వే చూసుకో అని ప్రార్థన చేసుకుంటారు.
హల్లెలూయా.
అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? అప్పుడు ఏం జరుగుతుంది? Praise the Lord. అప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఈ ముగ్గురు యవనస్తులు లోపలికి తోసేస్తారు కదా, తోసే మనుషులు ఉంటారు. ఎందుకంటే ఒక మనిషిని తోయాలి, మరొక మనిషి వెనకాల ఉండాలి అన్నా కదా. Praise the Lord. So తోసినోడు, వాళ్ళు వేసినోడేమో కాలిపోయి చచ్చిపోతాడు.
hallelujah.
వీళ్ళు ఇంకెంత కాలిపోవాలి? తోసినోడే కాలిపోతే త్రోయబడినోడు ఎంత కాలిపోవాలి? సముద్రంలోకి తోసినోడే మునిగిపోతే సముద్రంలో పడినోడు ఎంతగా మునిగిపోవాలి? ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా? సముద్రంలో తోసిన వాడు మునిగిపోయాడు, సముద్రంలో పడినోడు మునిగిపోలే. బాగానే ఉన్నాడు. Praise the Lord. అది విచిత్రం ఇక్కడ జరుగుతుంది. విచిత్రం ఏంటంటే అగ్నిలో తోసినోడేమో కాలిపోతాడు, పడిపోయిన వాళ్ళేమో వీళ్ళు చచ్చిపోరు. Praise the Lord. అంటే ఉంటారు. వీళ్ళతో పాటు మరొక రెండో విచిత్రం ఏంటంటే అక్కడ ముగ్గురు లోపలేస్తే ఎన్ని మంది కనిపిస్తున్నారు? నలుగురు కనిపిస్తున్నారు. Praise the Lord. రాజుకి మతి పని చేయట్లే, ఆ బుర్ర పని చేయట్లే. ఇదేంటి నేను ముగ్గురు కదా వేసాను, నలుగురు కనిపిస్తున్నారేంటి? ఒకటేమో ఏ తోసినోడు చచ్చిపోయాడు, రెండోదేమో వీళ్ళు కాలిపోవట్లేదు, మూడోదేమో ముగ్గురు వేస్తే నలుగురు కనిపిస్తున్నారు. ఈ విచిత్రం ఏంటి అనుకున్నాడు. Praise the Lord. కదా నిదానించి చూశాడు, అసలు నాలుగో వ్యక్తి ఎవరమ్మా అని. Praise the Lord. నేను వేయలేని వ్యక్తి ఇతను ఎవడు, ఎక్కడి నుంచి వచ్చాడు అని చూస్తే ఆ నాలుగో వ్యక్తి ముగ్గురులా లేడు, కొంచెం సపరేట్ గా ఉన్నాడు. Praise the Lord. ఎలా కనిపిస్తున్నాడు అంటే తెలుసా? ఒక దేవతలా, ఒక దేవుడిలా కనిపిస్తున్నాడు. ఇది చూసి అనుకున్నాడు, అమ్మో వీళ్ళు దేవుడు ఏం చేశారు వీళ్ళ కోసం, అగ్నిగుండంలో కూడా దిగి వచ్చేసాడు.
హల్లెలూయా.
అప్పుడు చూసి మరి కన్ఫర్మ్ చేసుకుంటున్నాడు, కన్నే కనిపించట్లేదేమో అని పక్కన మంత్రులు పిలిచి అన్నాడు, మనం ఎన్ని మందిని వేసాం, ఎన్ని మందిని వేసాం అంటే వాళ్ళు అన్నారు, అయ్యా ముగ్గురినే వేసాం, మరి నలుగురు కనిపిస్తున్నారు రా నాకు. అయితే ఆ దేవుడు దిగి వచ్చేసారు. Praise the Lord. ఒకటేమో కాలిపోవట్లే, చూస్తే నలుగురు కనిపిస్తున్నారు. అర్థమైపోయింది రాజుకి. ఏమని అర్థమైపోయింది అంటే దేవుడు వీళ్ళని రక్షించుకుంటున్నాడు అని అర్థమైపోయింది ఆ రాజుకి. వెంటనే దగ్గరికి వెళ్ళి అన్నాడు, షద్రకు మేషాకు అబేద్నెగో బయటకు వచ్చేయండి. ఎందుకంటే రాజుకు భయం వేసింది, వీళ్ళు దేవుడు వీళ్ళ కోసం దిగే వచ్చాడంటే ఇంకా నాకు శిక్షిస్తాడేమో, అందుకే తొందరపడి ఏం చేశాడు తెలుసా, లాభం లేదు, ముగ్గురు బయటకు వచ్చేయండి అయ్యా అని పిలిస్తే ముగ్గురు బయటకు వచ్చేస్తారు. అయితే విచిత్రం, మరొక విచిత్రం ఏంటో తెలుసా, నలుగురు కనిపించిన నలుగురు బయటికి రావాలి కానీ నలుగురు రావట్లే, ముగ్గురే వస్తున్నారు.
హల్లెలూయా.
Praise the Lord. దీన్ని బట్టి ఏమర్థమవుతుందో తెలుసా, వారు నమ్మిన దేవుడు వారిని సిగ్గుపరచలే, వారు నమ్మిన దేవుడు వారిని వదిలిపెట్టి వెళ్ళిపోలే, వారు నమ్మిన దేవుడు కష్టం వచ్చినప్పుడు ఈ కష్టము నాకెందుకులే అనుకోలే, వారి దగ్గరికి వచ్చి ఆయన కూడా అగ్నిగుండంలో ఉన్నాడు. Praise the Lord. Hallelujah. ప్రియమైన దేవుని బిడ్డ, నీకు ఒక శుభవార్త. ఈ రోజు నువ్వు ఏ సమస్యల్లో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, అది ఎవరి వల్ల తీరకపోయినా, అది చాలా గొప్ప సమస్యగా ఉన్నా, నీవు నేను యేసునని విశ్వసిస్తే షద్రకుల మేషకుల అబేద్నెగోల మా దేవుడు సమర్థుడు అని అనగలిగితే నిజంగా ఏం జరుగుతుందో తెలుసా? ఆయన నీ సమస్యలకు దిగి వస్తాడు.
హల్లెలూయా.
ఆ సమస్య పోయేంత వరకు అక్కడే ఉంటాడు.
ఆ సమస్య తీరిన తర్వాత ఆయన అదృశ్యుడు అవుతాడు.
హల్లెలూయా.
Praise the Lord.
హల్లెలూయా.
ఎప్పుడైతే సమస్యను బయటకు వచ్చేసారో అక్కడ యేసయ్య కనిపించిందట.
హల్లెలూయా.
ప్రభా ఇప్పుడు రావా అంటే నేను నీతోనే ఉంటాను, ఇప్పుడు అవసరం లేదు, ఎందుకంటే మీరు అగ్నిలో ఇప్పుడు మళ్ళీ అగ్నిలోకి వస్తే నేను వచ్చేస్తాను.
హల్లెలూయా. లేరు.
Praise the Lord.
hallelujah.
అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది?
హల్లెలూయా.
మన సంతోషంలో కంటే మన దుఃఖంలోనే మన దేవుడు ఎక్కువ ఉంటాడు.
హల్లెలూయా.
మనుషులకి దేవుడికి ఉన్న తేడా అదే. మనుషులేమో నువ్వు బాగుంటే నీతో ఉంటారు, నువ్వు బాగోలేదు అనుకో నీకు దూరం అవుతారు. అవునా కాదండి? Praise the Lord.
హల్లెలూయా.
కానీ దేవుడు ఆపోజిట్. హల్లెలూయా. దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వు ఎప్పుడు బాగోవో అప్పుడే నీతో ఉంటానంటాడు.
హల్లెలూయా.
ఎప్పుడైతే నేను అనాథలుగా ఉంటావో అప్పుడే నీతో ఉంటానంటాడు.
హల్లెలూయా.
ఎప్పుడైతే అందరినీ నేను విడిచిపెట్టేస్తానో అప్పుడే నీతో ఆయన ఉంటాడు.
హల్లెలూయా.
ఉండి ఊరుకోడు, ఉండి వదిలేడు, ఉండి నిన్ను గొప్ప చేసి ప్రపంచానికి నిన్ను గొప్పవాడిగా చేసి ఆశీర్వదిస్తాడు. Praise the Lord.
hallelujah.
నీ బంధువుల మధ్యన, నీ మిత్రుల మధ్యన, నువ్వు పనిచేసే స్థలంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల మధ్యన, నీ తల్లిదండ్రుల మధ్యన, నువ్వు ఎక్కడుంటే అక్కడ నీ తలను లేపి, నీ కొమ్మును లేపి, దేవుడంటే ఎవరో ఆయన సేవిస్తున్నందుకు నువ్వేం పాడైపోలేదు అని రుజువు చూపిస్తాడు ఆయన.
హల్లెలూయా.
Praise the Lord. కాబట్టి ఈరోజు ఏం తెలుసుకున్నామో తెలుసా?
హల్లెలూయా.
మన దేవుడు తనను నమ్మిన వారిని సిగ్గుపరచువాడు కాదు. Praise the Lord.
hallelujah. Hallelujah. Hallelujah.
తనను నమ్మిన వారిని మర్చిపోయేవాడు కాదు. తనను నమ్మిన వారిని వదిలేసేవాడు కాదు. అందరు నిన్ను వదిలేస్తారేమో, ఆరోగ్యం పోయినప్పుడు అందరు నిన్ను వదిలేస్తారేమో, ఆయన నిన్ను వదలడు. నీకు ఏమీ లేనప్పుడు అందరూ నిన్ను వదిలేస్తారేమో, ఆయన నిన్ను మాత్రం వదలడు. అది నా యేసయ్యలో ఉన్న గొప్ప విషయం. Praise the Lord. నా యేసయ్య ఎంత గొప్పవాడంటే నిన్ను ఎన్నడూ విడువడు, ఎడబాయుడు.
హల్లెలూయా.
ఈ ముగ్గురు యవనస్తులు దేవుని నమ్ముకున్నారు. రాజు అన్నాడు, నిన్ను లోపల వేస్తాం, అగ్నిలో వేస్తాం, కాలిపోతారు మీరు, మీరు రక్షించరు, ఎవరు మిమ్మల్ని రక్షించరు, మనుషులలో ఎవరు మిమ్మల్ని రక్షించరంటే ఆ షద్రక్ మేషాకు అబేద్నెగో అన్న విశ్వాసం ఏంటో తెలుసా? అయ్యా ఎవరు రక్షించకపోయినా మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి దిగి వస్తాడు, మాకు ఆ నమ్మకం ఉంది, నువ్వు చూడు, మా దేవుడు శక్తిమంతుడు, మా దేవుడు మాత్రం మమ్మల్ని విడిచి పెట్టడు అన్నారు.
హల్లెలూయా.
ఎప్పుడైతే వాళ్ళు దేవుని మీద విశ్వసించారో వాళ్ళ నమ్మకం ముమ్మకం అయిపోలేదు. కానీ మన దేవుడు, మనందరి దేవుడు దిగి వచ్చి వాళ్ళని కాపాడుకున్నాడు. Praise the Lord.
హల్లెలూయా.
అందుకే ఒక విషయం మీరు వినే ఉంటారు, ఒకసారి ఇలాగే జరుగుతుంది. ఒక కొండ మీద నుంచి మరొక కొండ మీదకి ఏముంటది? ఒక పెద్ద తాడు. ఏముంటదండి? ఒక తాడు ఉంటది.
తాడు.
ఆ తాడు మీద ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడు? సన్నటి తాడు మీద నడుస్తున్నాడు. Praise the Lord. ఈ మూల నుంచి ఆ మూలకి అంటున్నాడు, అయ్యా 2, 3 5 సార్లు నడిచాడు, అందరూ చప్పట్లు కొట్టారు. అయ్యా నువ్వు అంత అద్భుతంగా నడుస్తున్నావు, ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి నడటమా? దేని మీద?
తాడు మీద. ఆ తాడు ఇంతే ఉంది. Praise the lord. ఇంత లావు ఉంది. ఇంత లావు తాడు మీద అతనికి ఒక టాలెంట్ మాట. ఏం చేస్తాడు? ఇలా రెండు చేతులు పైకి ఎత్తి నిలువుగా పెట్టి ఆ తాడు మీద నడిచి ఈ కొండపై నుంచి ఆ కొండపైకి నడుస్తాడు. మధ్యలో ఏం వెళ్తుందో తెలుసా? ఒక పెద్ద నది వెళ్తుంది. నది. Praise the lord. ఎవరైనా ఒక్కసారి తాడు జారి పడితే మాత్రం ఇంక అడ్రస్లో ఉండవు, అంటే వాళ్ళు ఇంకా బతకడం కష్టం. అయితే అందరు చప్పట్లు కొట్టారు 5 సార్లు తిరుగుతూ ఉంటే. ఆరోసారి ఏమన్నాడంటే, ఇంత బాగా నాకు చప్పట్లు కొడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది, మీరు ఎవరైనా ఒకరు వస్తే ఎక్కించుకొని ఆ మూల తీసుకెళ్తాను అన్నాడు. ఎప్పుడైతే అలా అన్నాడో అందరి ముఖాలు మారిపోయాయి. Praise the lord.
Hallelujah.
అయ్యా వద్దులే, ఎందుకు? అందరికి అక్కడ భయం ఎవరి మీద, ఒకవేళ అనకూడదు ఏమైనా జారేనా నట్టి ఇరిగిపోతుంది. Praise the lord. ఎక్కడో పడిపోయి ఏమైపోతారో భయంకి అందరూ అతని వైపు చూసి ఎవడు వెళ్ళట్లే.
Hallelujah.
Praise the lord.
Hallelujah.
ఇంతవరకు చప్పట్లు కొట్టారు కదా, రండయ్యా మీరేం నడాల్సిన నేనే నడుస్తా, నా మీద కూర్చోండి, నా మీద ఎక్కించుకొని మిమ్మల్ని ఏం చేస్తాను, ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి తీసుకెళ్తా, ఈ కొండ మీద ఆ కొండ మీద తీసుకెళ్తా అన్నారు. వద్దులే అయ్యా అంటే అప్పుడు ఒక పిల్లోడు ఏం చేస్తాడు, నేను ఎక్కుతాను అని అంటాడు. Praise the lord.
Hallelujah.
అప్పుడు ఏం చేస్తారో తెలుసా, అతన్ని ఎక్కించుకొని అప్పుడు పక్కన వాళ్ళని అందరూ, అయ్యా బాబు నీకు తెలిసి తెలియక చిన్నవాళ్ళ ఉన్న అనుభవం లేదు, వెలకు పడేశాడు అనుకో ఎక్కడ పడిపోతావు, ఏం పర్లేదండి నాకు అన్నీ తెలుసులే అన్నాడు. ఎవరు? ఆ పిల్లోడు. వెంటనే ఇక్కడ కూర్చున్నాడు అతని మీదకి. అతను ఆ పిల్లోడిని కూర్చోబెట్టుకొని క్షేమంగా ఏం చేశాడో తెలుసా, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, అలాగ 4 సార్లు తిరిగాడు. Praise the lord. తిరిగిన తర్వాత ఆ పిల్లోడిని చక్కగా దింపాడు.
Hallelujah.
అప్పుడు ఆ పిల్లోడిని అందరూ అడుగుతున్నారు, ఏమయ్యా నీకు భయం వేయలేదా, పడేస్తాడేమో నీకు అనిపించలేదా, పడేస్తుంటే నీ పరిస్థితి ఏమవును అని అన్నాడు. Praise the lord. అందరు అడిగితే అప్పుడు ఆ పిల్లోడు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా, అతను ఎవరో నాకు బాగా తెలుసు, అతను పడేసే అవకాశమే లేదు, అతను పడిపోయినా సరే నన్ను మాత్రం పడనివ్వడు, అతను ఒక శక్తి ఏంటో నాకు బాగా తెలుసు, అతను ఎంత టాలెంటెడో నాకు బాగా తెలుసు, ఇంత బాగా చెప్తున్నావు ఏంటి తెలుసు నీకు అంటే అతను చెప్పింది అతను నా తండ్రియే అని చెప్పాడు.
Hallelujah. Hallelujah.
Praise the Lord.
Hallelujah. Hallelujah.
మా తండ్రిని మీరు ఈరోజు చూశారు, నేను 10 సంవత్సరాల నుంచి చూస్తున్నా. ఎవరిని? మా నాన్నని. Praise the Lord. 5 సంవత్సరాల నుంచి చూస్తున్నా.
Hallelujah.
మా నాన్న మామూలుడేమి కాదు, ఇలాంటివి ఎన్నో చేశాడు.
Hallelujah.
మా నాన్న ఎవరో, మా నాన్న యొక్క బుద్ధి ఏంటో, మా నాన్న యొక్క శక్తి ఏంటో, నాన్న యొక్క టాలెంట్ ఏంటో నాకు బాగా నమ్మకం ఉంది. ఆయన మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను భయపడలేదు. దేవుని మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు భయపడవు.
Hallelujah.
నమ్మకం నీకు ధైర్యం ఇస్తుంది, విశ్వాసం నీకు ధైర్యం ఇస్తుంది, విశ్వాసం నీకు విజయం ఇస్తుంది, విశ్వాసము నీకు ఏదైనా నేను చేయగలనని ఒక రుజువు ఇస్తుంది.
Hallelujah. Hallelujah. Hallelujah.
దేవుని మీద మన నమ్మకం పెట్టు. ఒక మనిషి మనకు తోడుంటేనే, ఒక పెద్ద ఆయన మనకి సపోర్ట్గా ఉన్నారనుకోండి, మనకి ధైర్యంగా ఉంటుందా భయంగా ఉంటుందా? ధైర్యంగా ఉంటుంది కదా.
ధైర్యంగా ఉంటారు.
ఆ పెద్ద ఆయన మనకు తెలుసు, ఆ పెద్ద ఆయన మనతో ఉంటాడు అని ధైర్యం ఉంటుంది. అలాగే భూమిపైన పెద్ద ఆయన అందరికంటే కూడా పెద్ద ఆయన దేవుడు. Praise the Lord.
హల్లెలూయా.
ఆయన మనకు తోడై ఉంటే, ఆయన మన నమ్మకం పెట్టుకుంటే మనకున్న ధైర్యం ఇంతంత కాదు. Praise the Lord.
ఎవరున్నా లేకపోయినా నో ప్రాబ్లం, ఆయన చూసుకుంటారులే అంటాం. అలాగా మన ఆయన మీద విశ్వసిస్తే ఎన్నడూ సిగ్గుపరచబడం.
హల్లెలూయా.
మన జీవితాల్లో మన పైకి వస్తాం. ఈ ముగ్గురు యవనస్తులు దేవుని మీద ఆధారపడి నమ్మినప్పుడు వాళ్ళు అలాగే దేవుడిని నమ్మారు. ఆ చిన్న పిల్లోడు ఎలాగైతే ఆ తండ్రిని నమ్మి ఈ మూల నుంచి ఆ మూల దాకా వెళ్ళాడో, ఈ ముగ్గురు యవనస్తులు కూడా దేవుడిని నమ్మి రాజు అగ్నిలో వేసేస్తానన్నా వేసుకో అయ్యా, మాకు మాత్రం ఏం అవ్వదు, ఎందుకంటే మా దేవుడి సంగతి మాకు బాగా తెలుసు, ఆయన ఇలాంటివి ఎన్నో అద్భుతాలు చేశాడు, నువ్వు వేసినా సరే మేము కాలిపోం, మా దేవుడు కాలనివ్వడు, ఎందుకంటే ఆయన మా కోసం దిగి వస్తాడు అని చెప్పారు. అలా చెప్పినందుకు ఆ దేవుడి వాళ్ళని సిగ్గుపరచలేదు.
హల్లెలూయా.
కానీ నిజంగా వాళ్ళు ఏదైతే నమ్మారో అది చేసి ఆయన దిగివచ్చి కాలిపోకుండా కాపాడి సజీవుడిగా బయటికి తీసుకొచ్చాడు. అప్పుడు ఏ రాజు అయితే వాళ్ళని చూసి తక్కువగా మాట్లాడాడో ఆ రాజే వీరిని చూసి, అయ్యా మీలాంటి వాళ్ళు నేను ఎప్పుడు దాకా చూడలేదు, ఇలాంటి స్థితి నేను ఎప్పుడు గమనించలేదు, మీ దేవుడే నేను కూడా అందరు మీ దేవుడినే సేవించాలి అని అన్నాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
Praise the Lord.
hallelujah.
ఇక్కడ ఏం జరిగింది చూసారా?
హల్లెలూయా. ఆయనే పూజార్హుడు.
ఆ ముగ్గురికి మంచి పేరు, ఘనత వచ్చింది. ఈ ముగ్గురిని తీసుకెళ్లి బహుగా ఉన్నత స్థానంలో పెట్టేశాడు రాజు.
హల్లెలూయా.
మీరు ఎక్కడ ఉండకూడదయ్యా, మీరు ఉన్నత స్థానంలో ఉండాలి, నాకు మంచి మంచి పోస్టులు ఉన్నాయి, మిమ్మల్ని పెద్ద స్థానంలో పెడతా, ఎందుకంటే మిమ్మల్ని మామూలు వాళ్ళు అనుకున్నా కానీ మీరేం మామూలు వాళ్ళు కాదు. ఎందుకు మామూలు వాళ్ళు కాదంటే మీ సేవించే దేవుడు మామూలు దేవుడు కాదు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు కూడా అలాంటి దేవుడే.
హల్లెలూయా.
ఆయనే ఈ శక్తిమంతుడు, ఆయనే ఈ బలవంతుడు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ ముగ్గురు సేవించింది ఎవరో తెలుసా? ఆ యేసయ్యనే ఈ ముగ్గురు సేవించారు.
ఆయనే. హల్లెలూయా.
హల్లెలూయా. ఇది ఎన్నో వందల సంవత్సరాల క్రితం జరిగిన విషయం.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన ఆ రోజు ఉన్న దేవుడు ఈ రోజు ఉన్నాడు, ఈ రోజు ఉన్న దేవుడు రేపు ఉంటాడు. మనం మారిపోతాం కానీ ఆయన మారడు.
హల్లెలూయా. హల్లెలూయా.
సంవత్సరాలు మారినా, దినాలు మారినా, నెలలు మారినా, మన బట్టలు మారినా, మన తినే విధానం మారినా, మన జ్ఞానం మారిపోయినా, మన ముఖాలు మారిపోయినా యేసయ్య మాత్రం మారనే మారడు. ఆయన నిత్యం ఒకలానే ఉంటాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ రోజు తనని విశ్వసించే మనల్ని సిగ్గుపరచలే. ఈ రోజు మీరు ఆయన విశ్వసిస్తే మిమ్మల్ని కూడా ఆయన సిగ్గుపరచడు. ఈ చిన్న వాక్యం దేవుడు మన వెనుకల్లో దీవించును గాక.
హల్లెలూయా.
ఆమేన్. కళ్ళు మూసుకునండి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీ అందరికి ఒక